హలో అండి అందరికీ. ఇది రీసెంట్గా మా ఊర్లో ఓపెన్ చేసిన డీ మార్ట్ అనమాట. మేమైతే ఎప్పటి నుంచో వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటూ ఫైనల్గా ఒక రోజు వెళ్ళామండి. ఆ రోజు ఏ రోజో కాదండి, మార్నింగ్ వచ్చేసి ఎలక్షన్ రిజల్ట్ ఉన్నాయి ఫోర్త్ తారీఖున. థర్డ్ తారీఖు నైట్ అయితే వెళ్ళామండి. నైట్ నైన్ వరకు షాప్ ఉంటుందని చెప్పారనమాట వేరే వాళ్ళని కాల్ చేసి అడిగితే. సరేలే నైన్ వరకు ఉంటుంది కదా అని చెప్పేసి మేము సెవెన్కి వెళ్ళాం. కానీ వాళ్ళు ఎయిట్కే క్లోజ్ చేయాలని చెప్పేసి చాలా అంటే చాలా హడావిడి చేస్తున్నారు. తొందరగా షాపింగ్ చేయాలి అని చెప్పేసి మైక్లో చెప్తానే ఉన్నారు. ఇంకా ఆ టెన్షన్లో నేను కొనాల్సినవి కొనేవి అన్నీ మర్చిపోయాను అసలు. నాకు అవసరం ఉన్నవి మాత్రమే తీసుకున్నాను అనమాట. కొన్ని కొన్ని మ్యాక్సిమం ఒక టూ థౌజండ్ బిల్ అయిందండి. ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి పిల్లలకి పెద్దలకి బట్టలు, స్లిప్పర్స్ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. నాకైతే వీటిని చూడగానే ఏదైనా సరే నాకు కొనాలని అనిపిస్తుంది. కానీ అక్కడ టైం లేదు, ఏం చేద్దాం, ఇంకొకసారి వద్దాంలే అని చెప్పేసి బిల్ వేయించుకొని రిటర్న్ ఇంటికైతే వచ్చాం. సో ఇదండి మా ఊర్లో డీ మార్ట్. ఎలా ఉందో కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.